సిలువలో వేలాడే నీ కొరకే.
ఉదయకాల సమయంలో ఈ యొక్క వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈ యొక్క సమయంలో మనం చూసినట్లయితే దేవుడు మనతో ఏం వాక్యం మాట్లాడుతున్నాడంటే, యోహాను రాసిన సువార్త ఒకటో అధ్యాయము ఒకటో వచనం చూసినట్లయితే, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడే ఉండెను. ఈ యొక్క సమయంలో మనం చూసినట్లయితే ఎన్నో సార్లు దేవుని యొక్క మందిరంలో కానీ లేకపోతే సువార్త కూడికల్లో కానీ అనేక చోట్ల చెప్తుంటున్నారు అనమాట. ఏమిటనగా, ఆది యందు వాక్యముండెను, వాక్యమే నేను వాక్యమే ఉండునని. దేవునితో నీ విన్నపములు ఎప్పుడైతే ప్రార్థన ద్వారా చెప్తావో దేవుడు మనతో ఎలా మాట్లాడతాడంటే దేవుని యొక్క వాక్యం ద్వారా మాట్లాడతాడనమాట. నువ్వు దుఃఖంలో ఉన్నావా, వేదనలో ఉన్నావా, ఇబ్బందుల్లో ఉన్నావా, శ్రమల్లో ఉన్నావా ఉన్నట్లయితే దేవుని వాక్యాన్ని చదివినట్లయితే ఆ వాక్యం ద్వారా నీతో మాట్లాడతాడు. అదేవిధంగా ఒక భక్తుడు మనం చూసినట్లయితే ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో అందరూ చదువుతున్నారు, ఏముంది దీంట్లో, దీన్ని మనం దీన్ని కనిపెట్టి దీనిలో లోపంలో ఎత్తి చూపించాలని అనుకున్నాడు. అయితే కొత్త నిబంధనలో చూసినట్లయితే చదువుతుంటే ఆయన యొక్క పాపములు ఆ యొక్క పరిశుద్ధ గ్రంథము ఎత్తి చూపిస్తున్నదనమాట. అదే రీతిగా నువ్వు ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని మనస్ఫూర్తిగా చదువుతావో అదేవిధంగా నీ లోపాలను తీసివేసి ఆయన రూపంలోకి నిన్ను లాక్కుంటాడనమాట. అదేవిధంగా దేవుడు వాక్యంలో వాక్యం రూపంగా మన మనతో కూడా ఉంటున్నాడు అనమాట. ప్రతిరోజు వాక్యాన్ని చదువుకుంటూ అదేవిధంగా ఒక భక్తుడు చెప్పినట్టు రీతిగా ఒక పక్షికి రెండు రెక్కలు ఉన్నట్టుగా ఒక వ్యక్తికి, ఒక ఆత్మీయుడికి, ఒక సేవకుడైనా పర్వాలేదు, ఒక రెండు రెక్కలలాగా ఉండాలి. ఏమిటంటే ఒకటి ప్రార్థన, మరొకటి వాక్యం అనే రెండు రెక్కలు కలిగి ఉంటే ఆత్మీయంగా మనము బహుగా ఫలిస్తామన్నమాట. దేవుడు వాక్యము ఈ వాక్యం ద్వారా ఈ యొక్క వాక్యం ద్వారా మనతో మాట్లాడిన వాక్య దేవుని బట్టి దేవుని యొక్క నామాన్ని మహిమ కలుగును గాక. అదేవిధంగా చిన్న ప్రార్థన చేసుకుని ఈ యొక్క వాక్యాన్ని దేవునికి సమర్పించుకుందాము. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకంలో మా తండ్రి, ప్రేమగలనైనా, కృపగలనైనా, దయగల తండ్రి, ఈ యొక్క వాక్యం ద్వారా మీతో మీరు మాతో మాట్లాడి ఉన్నారు. ఈ యొక్క వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరితోనూ మీరు మాట్లాడండి. ఆది యందు వాక్యమును, వాక్యం దేవుడే ఉండునని చెప్పిన రీతిగా ఈ యొక్క వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి మీకే మహిమ ఘనత. ప్రతిరోజు మేము వాక్యాన్ని చదువుకుంటూ ప్రార్థన చేసుకుంటూ ఆత్మీయంగా బాగా ఫలింపజేసే అటు గొప్ప కృపను దయచేయమని ఈ చిన్న ప్రార్థన మీరే మాకు ఇచ్చి ఉన్నారు, మేము పొందుకుని ఉన్నామని క్రీస్తు యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.